పన్నెండు కావస్తా ఉంది ఎండ తీక్షణంగా ఉంది అయినా కూడా ఏమాత్రం ఖాతరు చేయడం లేదు చిక్కటి చిరునవ్వుల మధ్య ఎంతటి ప్రేమాను రాగాలు ఇంతటి అప్యాయతలు ఇంతటి ఆత్మీయతలు చూపిస్తా ఉన్నా నా ప్రతి అక్కకు నా ప్రతి చెల్లెమ్మకు నా ప్రతి అవ్వకు నా ప్రతి తాతకు నా ప్రతి సోదరుడికి నా ప్రతి స్నేహితుడికి మీ అందరి ఆప్యాయతలకు ముందుగా మీ బిడ్డ మీ జగన్ రెండు చేతులు జోడించి పేరు పేరు నా హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాడు మరో ఆరు రోజుల్లో జరగబోతా ఉంది కురుక్షేత్ర మహాసంగ్రామం ఈ జరగబోయే ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను కేవలం ఎంపీలను ఎన్నుకునేందుకు మాత్రమే జరగబోతా ఉన్న ఎన్నికలు కానే కావు ఈ జరగబోతా ఉన్న ఎన్నికలు రాబోయే ఐదేళ్ళ మీ ఇంటింటి అభివృద్ధిని పథకాల కొనసాగింపును నిర్ణయించబోయే ఎన్నికలు ఈ ఎన్నికలు ఈ ఎన్నికల్లో మీరు జగన్ కు ఓటు వేస్తే పథకాలన్నీ కూడా కొనసాగింపు ఇంటింటి అభివృద్ధి అదే పొరపాటున అదే పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నీ ముగింపు మళ్ళీ మోసపోవటమే చంద్రబాబును నమ్మటము అనంటే కొండ చిలువ నోట్లో తలబెట్టడమే అన్నది ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకం పెట్టుకోమని కోరుతా ఉన్నా చంద్రబాబును నమ్మటము అనంటే చంద్రబాబును నమ్మటము అనంటే చంద్రముఖిని చంద్రముఖిని నిద్ర లేపడమే అన్నది బతి ఒకరు కూడా జ్ఞాపకం పెట్టుకోమని కొడతా ఉన్నా దేవుడి దయతో మీ అందరి చల్లని దీవెన్నతో ఈ యాభై తొమ్మిది నెలల మీ బిడ్డ పరిపాలనలో గతంలో ఎప్పుడూ కూడా జరగని విధంగా గతంలో ఎప్పుడూ కూడా చూడని విధంగా నా అక్క చెల్లెమ్మల నా అక్క చెల్లెమ్మల కుటుంబాలకు నా అక్క చెల్లెమ్మల కుటుంబాలకు వివిధ పథకాల ద్వారా నేరుగా బటన్లు నొక్కి ఎక్కడా లంచాలు లేకుండా ఎక్కడా వివక్ష లేకుండా నేరుగా ఇచ్చిందంతో తెలుసా ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు మళ్ళీ చెప్తా ఉన్నాను రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు చూడని విధంగా ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు వివిధ పథకాల ద్వారా నా అక్క చెల్లెమ్మలకు మీ బిడ్డ బటన్ నొక్కడం నా అక్క చెల్లెమ్మల కుటుంబాలకి ఎలాంటి వివక్ష లేకుండా ఎలాంటి లంచాలు లేకుండా అందించడం నేను అడుగుతా ఉన్నా గతంలో ఎప్పుడైనా కూడా అడుగుతా ఉన్నా ఏం తమ్ముడో మిమ్మల్ని అడుగుతా ఉన్నా అన్న మిమ్మల్ని అడుగుతా ఉన్నా అక్క మిమ్మల్ని కూడా అడుగుతా ఉన్నా గతంలో ఎప్పుడైనా ఇలా బటన్లు నొక్కడం నా మన కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా పంపించడం గతంలో ఎప్పుడైనా జరిగిందా అని అడుగుతా ఉన్నాను మీ బిడ్డ గతంలో ఎప్పుడు చూడని విధంగా గతంలో ఎప్పుడు జరగని విధంగా రాష్ట్రంలో మొత్తం నాలుగు లక్షల ఉద్యోగాలుంటే మీ బిడ్డ అధికారంలోకి వచ్చేదాకా కేవలం ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే మీ బిడ్డ పాలనలో మరో రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు అంటే నాలుగు లక్షలు రా నాలుగు లక్షలు మీ బిడ్డ అధికారంలోకి రానంత కాలం ఉంటే కేవలం ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో మరో రెండు లక్షల ముప్పై ఒక్క వేలు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కూడా జరగనిది మీ బిడ్డ పాలనలో జరిగించినది వాస్తవం అవునా కాదా అని అడుగుతా ఉన్నాను మీ బిడ్డ ఈ మాదిరిగా గతంలో ఎప్పుడైనా జరిగిందా అన్నది ఆలోచన చేయమని కోరుతా ఉన్నాడు మీ బిడ్డ మేనిఫెస్టోలో చెప్పినవి మేనిఫెస్టోలో చెప్పినవి ఏకంగా తొంభై తొమ్మిది శాతం అమలు చేసి ప్రతి ఇంటికి ఆ మేనిఫెస్టో పంపించి అక్క చెల్లెమ్మ ఇదిగో మా మేనిఫెస్టో ఇందులో చెప్పినవన్నీ కూడా మీ బిడ్డ పాలనలో జరిగాయా లేదా అన్నది మీరేటిక్కు పెట్టండి అక్క మీరేటికు పెట్టండి చెల్లెమ్మ అని చెప్పి మొట్టమొదటిసారిగా ఒక మేనిఫెస్టోకు అర్థం చెబుతూ ఆ మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది శాతం హామీలను నెరవేర్చి ప్రతి అక్క ప్రతి చెల్లెమ్మ ఇంటికి అది పంపించి వారితో టిక్కు పెట్టించి వారి చిక్కటి చిరునవ్వుల మధ్య వాళ్ళ ఆశీస్సులు తీసుకుంటా ఉన్న ప్రభుత్వం గతంలో ఎప్పుడైనా జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఇప్పుడు ఇప్పుడు నేను గడగడ మచ్చుకు కొన్ని పథకాలు చెబుతా మచ్చుకు కొన్ని పథకాలు చెబుతా ఇవి గతంలో ఎప్పుడైనా ఉన్నాయా ఎవరైనా చేశారా మీరెప్పుడైనా చూశారా అన్నది నేను మిమ్మల్ని ఆలోచన చేయమని మీకే వదిలేస్తున్నా ఆలోచన చేయమని మిమ్మల్ని కోరుతా ఉన్నా నాడు నేడుతో బాగుపడ్డ గవర్నమెంట్ బడులు గవర్నమెంట్ బడులలో ఇంగ్లీష్ మీడియం ఆరవ తరగతి నుంచే క్లాస్ రూములలో డిజిటల్ బోధన ఎనిమిదో తరగతికి పిల్లాడు వచ్చేసరికి పిల్లాడు చేతుల్లో ట్యాబులు ఇంగ్లీష్ మీడియం తో మొదలెడితే మూడో తరగతి నుంచే టోఫుల్ క్లాసులు మూడో తరగతి నుంచే సబ్జెక్ట్ టీచర్లు హైబీ దాకా ప్రయాణం పిల్లల చేతుల్లో ఈరోజు బైలింగ్ టెక్స్ట్ బుక్లు అంటే ఒక పేజీ తెలుగు మరో పేజీ ఇంగ్లీషు బడులు తెరిచే సమయానికే పిల్లలకు విద్య కానుక బడులలో పిల్లలకు గోరు ముద్ద పిల్లల చదువులను ప్రోత్సహిస్తూ ఆ తల్లులకు ఓ అమ్మ ఒడి పూర్తి ఫీజులు కడుతూ ఆ తల్లులకు ఆ పిల్లలకు అండగా ఉంటూ జగనన్న విద్యా దీపన జగనన్న వసతి దీపెన పెద్ద చదువులకు పెద్ద చదువుల కరికులంలో ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్ ని ఆన్లైన్ సర్టిఫైడ్ కోర్సులతో భాగస్వామ్యం చేయడం మాండేటరీ ఇంటర్న్షిప్ తీసుకుని రావడం ఇవన్నీ విద్యారంగంలో నేను చెప్పినటివన్నీ ఇవన్నీ గతంలో ఎప్పుడైనా జరిగాయా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఏం చెల్లెబ్బా జరిగాయా తమ్ముడు జరిగాయా అక్క జరిగా తముడు జరిగాయా గతంలో ఎప్పుడు కూడా జరగని విధంగా నా అక్క వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని నా అక్క చెల్లెమ్మల ఆర్థిక స్వాలంబన కోసం ఎప్పుడు చూడని విధంగా అడుగులు పడ్డాయి అక్క చెల్లెమ్మల కోసం ఓ ఆశ అక్క కోసం ఓ సున్నా వడ్డి నా అక్క చెల్లెమ్మలకే ఓ చేయూత నా అక్క చెల్లెమ్మలకే ఓ నా అక్క చెల్లెమ్మలకే ఈబీసీ నేస్తాం నా అక్క చెల్లెమ్మల పేరిటే ఏకంగా ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ అందులో కడుతున్నవి మరో ఇరవై రెండు లక్షల ఇల్లు నేను అడుగుతా ఉన్నా నేను అడుగుతా ఉన్నా ఏమన్నా నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా చెల్లెమ్మ మిమ్మల్ని అడుగుతా ఉన్నా అక్క మిమ్మల్ని అడుగుతా ఉన్నా గతంలో ఎప్పుడైనా ఈ పథకాల మాదిరిగా ఎప్పుడైనా జరిగేయాలని అడుగుతా ఉన్నాడు బిడ్డ తాతలకు అవ్వ తాతలకు ఇంటికే మూడు వేల రూపాయలు పెన్షన్ ఇంటి వద్దకే పౌర సేవలు ఇంటి వద్దకే పథకాలు ఇంటి వద్దకే రేషన్ నేను అడుగుతా ఉన్నా ఇలా నేరుగా మీ ఇంటి వద్దకే పథకాలు మీ ఇంటి వద్దకే పౌర సేవలు మీ ఇంటి వద్దకే రేషన్ మీ ఇంటికే అవ్వ తాతల చేతుల్లో చిరునవ్వుల మధ్య పెన్షన్ గతంలో ఎప్పుడైనా జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రైతన్నలకు రైతన్నలకు మొట్టమొదటిసారిగా గతంలో ఎప్పుడు జరగని విధంగా రైతన్నలకు పెట్టుబడి కోసం సహాయంగా రైతు భరోసా రైతన్నలకు ఉచిత పంటల బీమా సీజన్ ముగిసేలోగానే మొట్టమొదటిసారిగా రైతన్నలకు అందుతా ఉంది ఇన్పుట్ సబ్సిడీ పగటి పూట తొమ్మిది గంటల పాటు రైతన్నలకు ఉచిత విద్యుత్ గ్రామ స్థాయిలోనే రైతన్నను చేయి పట్టుకుని నడిపిస్తూ గ్రామ స్థాయిలోనే ఓ ఆర్బికే వ్యవస్థ నేను అడుగుతా ఉన్నా ఇటువంటి పాలన రైతన్నని ఈ మాదిరిగా పట్టుకుని నడిపించే ఈ అడుగులు గతంలో ఎప్పుడైనా జరిగాయని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ స్వయం ఉపాధికి అండగా స్వయం ఉపాధికి అండగా ఎప్పుడు కూడా ఎవరు కూడా ఊహించని విధంగా ఓ వాహన మిత్ర ఆటోలు దొరుకునే వాళ్ళు ఆటో రిక్షాలు దొరుకునే వాళ్ళు టాక్సీలు దొరుకునే వాళ్ళు వారికి తోడుగా ఓ మిత్ర నేతన్నలకు నేతన్న నేస్తాం మత్స్యకారులకు ఓ మత్స్యకార భరోసా ఓ తోడు ఓ చేదోడుతో చిరు వ్యాపారులకు శ్రమజీవులకు అండ లాయర్లకు కూడా లా నేస్తం ఈ మాదిరిగా స్వయం ఉపాధికి అండగా నిలిచిన ప్రభుత్వం గతంలో ఎప్పుడైనా అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ గతంలో ఎప్పుడు చూడని విధంగా పేదవాడికి పేదవాడికి ఏదైనా ఇబ్బంది కలిగితే వైద్యం కోసం ఏ పేదవాడు కూడా అప్పులు పాలయ్యే పరిస్థితి రాకూడదు అని ఆ పేదవాడికి విస్తరించిన ఇరవై ఐదు లక్షల దాకా ఉచితంగా ఆరోగ్యశ్రీ ఆపరేషన్ తర్వాత కూడా ఆ పేదవాడు ఇబ్బంది పడకూడదని ఓ ఆరోగ్య ఆశరా గ్రామంలోనే ఓ విలేజ్ క్లినిక్ గ్రామానికే ఫ్యామిలీ డాక్టర్ ఇంటికే ఆరోగ్య సురక్ష ఇంతగా పేదవాడి ఆరోగ్యం మీద ధ్యాస పెట్టిన ప్రభుత్వం గతంలో ఎప్పుడైనా చూశారా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ వీటి అన్నింటితో పాటు వీటి అన్నింటితో పాటు ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ఆ గ్రామంలో ఆరు వందల రకాల సేవలు అందిస్తున్న ఒక గ్రామ సచివాలయం అరవై డెబ్బై ఇళ్లకు ఇంటికే వచ్చే వాలంటీర్ సేవలు అదే గ్రామంలో రైతన్ను చేయి పట్టుకుని నడిపిస్తూ ఓ ఆర్బికె ఆర్బీకేకి పక్కనే నాలుగు అడుగులు వేస్తే అక్కడే అదే గ్రామంలో ఓ విలేజ్ క్లినిక్ మరో నాలుగు అడుగులు వేస్తే అదే గ్రామంలో ఓ ఇంగ్లీష్ మీడియం బడి నాడు నేడుతో బాగుపడ్డ ఇంగ్లీష్ మీడియం పడి అదే గ్రామంలోనే ఫైబర్ గ్రిడ్ నిర్మాణంలో ఉన్న డిజిటల్ లైబ్రరీలు గ్రామంలోనే మహిళా పోలీస్ అక్క చెల్లెమ్మలకు భద్రతగా తోడుగా నా అక్క చెల్లెమన ఫోన్ లోనే ఓ దిశ యాప్ ఇవన్నీ గతంలో ఎప్పుడైనా జరిగాయా అని అడుగుతా ఉన్నాను మీ బిడ్డ ఏమక్క జరిగాయా జరిగాయా అన్న జరిగాయా తమ్ముడు జరిగిందా మరో వంక మరో వంక పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా చేశానంటాడు మూడు సార్లు సీఎం అంటాడు ఆ చంద్రబాబు కానీ నేను అడుగుతా ఉన్నా ఆ చంద్రబాబు పేరు చెప్తే ఏ పేరు